Welcome to SHRI R STUDIOS. ప్రపంచంలో జరిగాయి అనుకునే కొన్ని అద్భుతాలు కానీ, నభూతో నభవిష్యత్తు ఇటువంటివి ఇంతకుముందు ఎప్పుడు కనీ విని ఎరగనివి అనుకున్న విషయాలు కానీ, కొంతకాలానికో లేదా చాలా కాలానికో అదంతా ఒట్టి ట్రాష్, అభూత కల్పన, అదంతా మన భ్రమ అని తేలిపోయినప్పుడు అప్పుడు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుందో ఇప్పటివరకు ఎన్నోసార్లు అది నిరూపితమైంది. అది మనం ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు, అది మన ఇంగిత జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. అటువంటిదే AMERICA స్పేస్లో జరిపే ఎన్నో ప్రయోగాలు, అంతరిక్ష పరిశోధనా కేంద్రంలో జరిగే ఎన్నో మాయలు, మంత్రాలు, మహా ప్రయోగాలు, ఇవన్నీ నిజం అని మీరు అనుకుంటున్నారా? ఇవన్నీ నిజమే అని మీడియా చెప్పేది, లైవ్లో మీరు చూసేది జరుగుతోంది, జరిగింది. సైన్స్లో ఒక కొత్త అధ్యాయం మొదలైంది, టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కేస్తుంది, స్పేస్లో మనం ఏదో అద్భుతాలను ఆవిష్కరించేస్తున్నాం అని అందరూ ఏదో ఊహల్లో తేలిపోతున్నారా? అదంతా నిజమని నమ్మటం అనే మనస్థితి మనకెందుకు కలిగింది అనే విషయం గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఇప్పుడు తాజాగా జరిగిన అంశం ఏంటంటే, ఇండియన్ ఆరిజిన్కి చెందిన space astronaut Sunita Williams America పంపించిన స్పేస్ షిప్లో తొమ్మిది నెలల క్రితం అంతరిక్ష కేంద్ర పరిశోధనా కేంద్రానికి చేరుకుంది. తను, తనతో పాటు మరికొందరు. అక్కడ ఎనిమిది రోజుల్లో మరి ఏం చేయడానికి వెళ్ళారో ఎవరికి తెలియదు. ఆ విషయం గురించి ఎవరో మాట్లాడరు. ఏదో స్పేస్ వాక్ అంటారు, అక్కడ ఏదో పరిశోధనలు అంటారు. ఆ పరిశోధనలు మన తాజా శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానానికి కానీ, ప్రపంచ పురోగతికి కానీ, పర్యావరణానికి కానీ, ప్రజల జీవన విధానాన్ని కానీ, శాస్త్ర సాంకేతిక విభాగాల్లో పురోగతికి కానీ ఏ విధంగా ఉపయోగపడతాయో ఎవరికి ఏమీ తెలియదు. వెళ్ళటమే అద్భుతం, అక్కడ ఉండటం ఇంకా ఘనకార్యం, తిరిగి రావటం ఇక అది కనీ విని ఎరుగని మహాద్భుతం. ఇదే మనందరికీ తెలిసింది. ఇంతకంటే అద్భుతాలు మన జీవితాల్లో మనం రోజు చూస్తూనే ఉన్నాం. మన ఊర్లో ఆర్టీసీ బస్ ఎక్కి దగ్గరలో ఉన్న టౌన్కి వెళ్ళటానికి ఒక స్పేస్ షిప్లో ప్రయాణించటం కంటే భయంకరమైన గోతులు పడి ఏ నిమిషంలో ఆ బస్సు ఆగిపోతుందో, పడిపోతుందో, దేనికి ఆ ఏ ప్రమాదానికి గురవుతుందో తెలియకుండా ఎంతో ప్రమాదకరమైన పరిస్థితుల్లో బతుకుతున్న ఈ దేశంలో కోట్లాది మంది ప్రజలకి సునీతా విలియమ్స్ స్పేస్ షిప్లో అంతరిక్షానికి వెళ్ళటం, అక్కడ ఉండటం, రావటం పెద్ద అద్భుతంగా అనిపించకపోవచ్చు. అది ఎవరికి అద్భుతం అనిపించిందంటే చాలా పెద్ద మేధావులు, మేము సైంటిస్టులు, సైన్స్ అండ్ టెక్నాలజీలో పండిపోయిన వాళ్ళం, ఈ సైన్స్తోనే ఈ ప్రపంచాన్ని మేము నడిపిస్తున్నాం, ఈ సైన్స్ తప్ప ఈ ప్రపంచాన్ని మరో దిక్కు దివాణం లేదు అనుకునే సగటు నయా సూడో మేధావులకి. అవును, ఎందుకంటే ఈ స్పేసు, ఈ అంతరిక్షం, ఈ గోళాలు, ఈ విశ్వం, ఇవన్నీ మనం ఏనాడో మన చిన్నప్పటి నుంచి చదువుకున్న పురాణ కథల్లో, గ్రంథాల్లో వీటి గురించి మన ఋషులు మునులు ఏనాడో కొన్ని వేల సంవత్సరాల క్రితమే భయంకరమైన కఠోర తపస్సులు చేసి విశ్వ దర్శనం చేసి ఎన్నో లోకాలని కూర్చున్న చోట నుంచి కదలకుండా దర్శించి వాటికి సంబంధించిన ఎన్నో అంశాలను, వివరాలను సవివరంగా గ్రంథస్థం చేసి మనకు అందించారు. అవన్నీ మన బుర్రకు ఎక్కవు, ఎందుకంటే అదంతా పుక్కిటి పురాణాలు. అవును, మనకి పరాయివాడు చేస్తే గొప్ప, పొరుగింటి పుల్లకూర రుచి, మనది మనకు నచ్చదు, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు. ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే మన మనస్తత్వాన్ని, బుద్ధిని బట్టే వచ్చినాయి. వాడెవడో AMERICA వాడు చేస్తే గొప్ప. ఇక్కడ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, AMERICA ప్రపంచంలో ఇంతవరకు జరిగిన ఏ యుద్ధంలోనూ గెలవలేదు. ప్రతిసారి భయంకరమైన దెబ్బ అవుతుంది. కేవలం కుట్రలు కుతంత్రాలతోనే ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తుంది, ప్రపంచం మీద ఆధిపత్యం చలాయిస్తుంది. దేశాల మధ్య తగువులు పెట్టడం, తమ సీక్రెట్ ఏజెంట్ల ద్వారా రకరకాల కుట్రలకు తెరలేపి వివిధ దేశాలు ఖండాల మధ్య ఉద్రిక్తతలు సృష్టించటం, వారికి వీరికి ఆయుధాలమ్మి ఆ సంపదను పోగు చేయటం, ఆ సంపదతో విలాసాల్లో తులదొగటం, అదేదో భూతల స్వర్గం అన్నట్టుగా ప్రపంచానికి ఒక భ్రమ కలిగించటం. వీళ్ళు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చంద్రుడి మీదకి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ని ఇంకొకరిని పంపించామని చెప్పేది కూడా పచ్చి అబద్ధం అని కూడా ఒక కథనం ప్రచారంలో ఉంది. అది కథనం కాదు, వాస్తవమే అది. కాకపోతే అది వాస్తవం అని తేలటానికి చాలా కాలం పట్టొచ్చు. కేవలం హాలీవుడ్లో ఒక సెట్ వేసి చంద్రుడిలాగా భ్రమింపజేసి ఆస్ట్రోనట్లకి ఆ కాస్ట్యూమ్స్ వేసి ఒక జెండా, అమెరికన్ జెండా చంద్రుడి మీద పాతినట్టుగా ఇదంతా జరిగిన నాటకం, ఇదొక పెద్ద అమెరికన్ బూటకం అని చాలామంది ఆధారాలతో నిరూపించారు. ఇలాంటివి చాలా జరిగినాయి. మనం సోషల్ మీడియాలో ఇవాళ చూస్తున్నాం ఫేక్ న్యూస్లు, మార్ఫింగ్ వీడియోలు ఇలాంటివి. కానీ AMERICA వీటిల్లో చాలా సిద్ధహస్తురాలు. ఏనాటి నుంచో ఇలాంటి కళల్లో ఆరితేరిపోయింది. ప్రపంచాన్ని మభ్యపెడుతూ ఆస్కార్ అవార్డులేంటి, నోబెల్ ప్రైజ్లేంటి, అన్నిటిని అదే నియంత్రిస్తుంది. అది ఎవరికి ఇవ్వాలంటే వాళ్ళకే ఇస్తుంది, ఇప్పిస్తుంది. ISSR అనేది విచ్ఛిన్నమైపోయి రష్యా తన బలం తగ్గిపోయిన తర్వాత, ఇక AMERICA ఏక ఛత్రాధిపత్యానికి ఎదురు లేకుండా పోయిన తర్వాత ఇక ఏ రంగంలోనూ AMERICA ని ప్రశ్నించేవాడు లేడు, నిలదీసేవాడు లేడు. ప్రతి ఒక్కడికి AMERICA గొడుగు కావాలి, AMERICA డాలర్ కావాలి, AMERICA గడ్డ మీద చావో బతుకో అక్కడే ఉండాలి. AMERICA పంపించిన స్పేస్ షిప్ అంత అద్భుతమైంది అయితే, NASA నిజంగానే సాంకేతికంగా అంత గొప్ప సంస్థ అయితే, భారతీయ మూలాలు కలిగిన kalpana chawla సునీత విలియమ్స్ లాగానే రెండు వేల మూడులో అంతరిక్షానికి వెళ్ళి తిరిగి వస్తూ తన ఏడుగురితో పాటు తను కూడా చివరి నిమిషంలో రాకెట్ పేలిపోయి అగ్నికి ఆహుతి అయిపోయింది. ఆ రోజు అది NASA ఫెయిల్యూరే. ఎవరు ఏమనుకున్నా కావచ్చు, అవి జరుగుతూనే ఉండొచ్చు. అదే ఇండియా పంపించిన స్పేస్ షిప్ జరిగితే, లేదా ఏ చిన్న సాంకేతిక వైఫల్యం వల్ల చంద్రుడి మీదకి వెళ్ళిన ఒక ప్రయోగ నౌక కొంచెం గాడి తప్పి పక్కకి వాలిపోతేనో అసలు ఇండియా టోటల్గా శాస్త్ర సాంకేతిక పరిశోధనలకు పనికి రాదు అని ఈ మేధావులు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు. దీనికి అంతటికీ కారణం ఇక్కడ దేవుడి మీద నమ్మకాలు, ఇంకా మతాల గురించి, సనాతన ధర్మం గురించి అదే పనిగా విపరీతంగా వెనకబడిపోయారు. సైన్స్ గురించి ఎవరికి అవగాహన లేదు అని ప్రవచనాలు ఇస్తారు. AMERICA ప్రతిసారి ఈ విషయంలో విఫలమవుతూనే ఉన్నా సరే ఎవ్వరు దాని గురించి మాట్లాడరు. ఇదంతా ప్రయోగాల్లో సర్వసాధారణమే అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ఆ రోజు kalpana chawla చనిపోయింది. ఇప్పుడు సునీతా విలియమ్స్ వెళ్ళింది కేవలం ఎనిమిది రోజుల్లో తను అక్కడ ఉండి రావటం కోసం. అక్కడ ఏం చేయటానికి అనే దాని మీద ఎవరికి సరైన సమాచారం కానీ అవగాహన కానీ లేదు. వెళ్ళటం రావటమే గొప్ప వాళ్ళకి. అక్కడ స్పేస్లో ఏమి సాధించడానికి, ఏమి కనిపెట్టడానికి అంటే ఎవరికి ఏమీ తెలియదు. దానికోసం కఠోర శిక్షణ ఇవన్నీ ఓకే, ఒక రకంగా చెప్పాలంటే ఎగతాళిగా అనిపించవచ్చు. కానీ ఈ దేశంలో సునీత విలియమ్స్ కంటే కూడా కఠినమైన నిబద్ధత కలిగిన చాలా bold and strong women బోల్డ్ అంతమంది ఉన్నారు. వాళ్ళు స్పేస్లోకి పంపి పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంచిన ఎంతటి విపత్కర పరిస్థితుల్లో అయినా ఉండగలరు. వాళ్ళు ఎక్కడైనా ఉండగలరు. కేవలం వాళ్ళు ఉండలేనిది అత్తగారింట్లో మాత్రమే. అలా కాకుండా ఈ ప్రపంచం ఎక్కడైనా వారికి కన్వీనియంట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు బోల్డంతమంది మనకుండగా సునీత విలియమ్స్ ఒక్కతే ఎలా గొప్పదైపోతుందో తెలియదు. తను ఉద్యోగి, తన ఉద్యోగానికి తగిన వేతనం పొందింది, అక్కడ ఉంది, వచ్చింది. పెద్ద యుద్ధాలు ఏమీ చేయలేదు, అక్కడ ప్రయోగాలు చేయలేదు, ఉండటం రావటం అంతే. కాకపోతే ఎనిమిది రోజుల్లో రావాల్సింది తొమ్మిది నెలలకు వచ్చింది. తొమ్మిది నెలల పాటు తన పరిస్థితులను తట్టుకోవాల్సి వచ్చింది. అలా తట్టుకోవడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు ఇక్కడ ఈ ప్రపంచంలో. ఒక గాజా కావచ్చు, ఇంకో దేశంలో ఆఫ్రికా ఖండంలో కానీ ఎన్నో చీకటి దేశాల్లో ఎందరో మహిళలు అంతకంటే భయంకరమైన విపత్కర పరిస్థితుల్లో రొట్టె ముక్క కోసం, ఒక గుక్కెడు నీళ్ల కోసం, పోషకాహారం కోసం, ఊపిరి పీల్చుకోవటం కోసం, మానవ ప్రాణాలను రక్షించుకోవటం కోసం ప్రతి క్షణం ప్రతి సెకండు యుద్ధం చేస్తున్నారు, జీవితం సాగిస్తున్నారు. కేవలం AMERICA తన డాబును ప్రదర్శించుకోవటానికి, తానేదో అంతరిక్షంలో అద్భుతాలు ఆవిష్కరిస్తున్నానని చెప్పుకోవటానికి ఇలా ఏదో ఒక స్పేస్ షిప్ని అక్కడ పంపించడం, పూర్తిగా వైఫల్యం చెందటం, చివరికి సునీత విలియమ్స్ని, బుచ్ విల్మోర్ని పాప మా Interanational space station నుంచి కిందకు తీసుకురావటం AMERICA వల్ల కాలేదు, చేతులెత్తేసింది. NASA దిక్కులు చూస్తున్నప్పుడు elon musk అనే ఒక ప్రైవేట్ ఇన్వెస్టర్, ఎంటర్ప్రీనర్ చివరికి వచ్చి తన ప్రైవేట్ స్పేస్ షిప్ను పంపించి వాళ్ళని కిందకు తీసుకురావాల్సి వచ్చింది. అంత దయనీయ పరిస్థితిలో ఉంది అమెరికన్ సైన్స్ అండ్ టెక్నాలజీ. కానీ మనం అస్సలు ఎక్కడ తెగ మురిసిపోతాం AMERICA ను చూసి, గుండెలు బాధేసుకుంటాం, ఇంత అద్భుతం వచ్చే జరిగిపోయింది, AMERICA చరిత్రలోనే ఒక మైలురాయి సృష్టించిందంటాం. కానీ రేపటి సైన్స్ పుస్తకాల్లో దీని గురించి ఏం రాయబోతున్నారు? సునీత విలియమ్స్ ఏం సాధించింది? AMERICA దీనివల్ల కొత్తగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఏ కొత్త ఆవిష్కరణలు తీసుకొచ్చింది అని చెప్పడానికి ఏం చెప్తారు? వెళ్ళటం రావటం ఒక అద్భుతమా? వెళ్ళి వచ్చాను వెళ్ళినమ్మా అన్నట్టుగా పేరంటానికి వెళ్ళినట్టు వచ్చినట్టు తప్ప ఎంతకంటే ఏమి లేదు. దీనికోసం AMERICAదేముంది, ఆయుధాలు అమ్మిన డబ్బులు, ప్రపంచ రక్తాన్ని పీల్చి పోగు చేసుకున్న డాలర్లు ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెడుతుంది. కానీ అలాంటివి మనకు అవసరమా? ఇవాళ దేశాలకున్న సైన్యాలే దండగానే పరిస్థితులు వచ్చేసినాయి. టెక్నాలజీ పెరిగిపోయింది. యుద్ధాల కోసం ఒకప్పట్లా లక్షలాది మంది సేనలుండి తుపాకులు పట్టుకుని యుద్ధాలు చేసే పరిస్థితులు లేవు. అంతా టెక్నికల్ వార్సు లేదా ఫ్యూచర్లో జరిగేవన్నీ సైంటిఫిక్ వార్ఫేరే ఉంటుంది. ఇక్కడ బటన్ నొక్కితే ఎక్కడైనా దేన్నైనా పేల్చి పారేసే యుద్ధాలు జరుగుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రయోగాలతో మనం సాధించేది ఏంటి? స్పేస్లో అక్కడ నీరుందా, గాలి ఉందా, గ్రావిటీ ఉందా? ఏమీ లేని చోట వీళ్ళు చేసే ప్రయోగాలు ఎవరికి ఉపయోగం? ప్రపంచానికి, ప్రపంచం మీద నిఘా పెట్టడం కోసమా, కాపలా కాయటం కోసమా? AMERICA పెత్తనం ఇలాగే అమాయకంగా ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనల్ని అదే ప్రగతి అనుకుంటా, అదే మనం ఏదో అభ్యుదయంగా ఆలోచిస్తున్నాం, సైన్స్లో కొత్త పుంతలు తొక్కుతుంది, మనం దాన్ని కాదంటే మనం ఛాందసవాదుల కింద మిగిలిపోతాం అనే ఏదో ఒక భావంతో వీళ్ళని సమర్థించడమే తప్ప నిజంగానే ఆ విషయంలో ఇంతవరకు AMERICA సాధించింది ఏదీ కనపడదు మీకు. ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రపంచంలో ఉన్న చాలామంది శాస్త్రవేత్తలు AMERICA షిఫ్ట్ అయ్యి వాళ్ళక్కడ గొప్ప సైంటిస్టులుగా ఎదిగితే ఎదిగుండొచ్చు, అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు అలాంటివి.
ఒక బైడెన్ కానీ ఒక ట్రంప్ కానీ కేవలం వాళ్ళ ప్రయోజనాలను సాధించడం కోసమే ప్రపంచం మీద తమ పెత్తనాన్ని పదే పదే రూఢి చేసుకోవటాని కోసం మాత్రమే ఇలాంటి ప్రయోగాలు, ఇలాంటి ప్రదర్శనలు, ఇలాంటి డాంబికాలు చేస్తూ ఉంటారు. అక్కడ ఎవరైనా సరే పాలకులు వారికి కావాల్సింది ఈ ప్రపంచం మీద పెత్తనం. మనలాంటి మూడో ప్రపంచ దేశాలు, అవును భారతదేశం ఎప్పటికీ అభివృద్ధి చెందుతున్న దేశమే, యాభై సంవత్సరాలుగా చెందుతూనే ఉంది అంటూనే వింటూనే ఉన్నాం. మన తర్వాత ఎన్నో దేశాలు అభివృద్ధి చెందిపోయాయి, మనం ఇలా చెందుతూనే ఉంటాం. ఎందుకంటే మనకి అమెరికాలోనూ యూరప్లోనూ రష్యాను ఒక జపాను చేసే అద్భుతాలే అద్భుతాలు తప్ప మన చరిత్రలో, మన పురాణాల్లో, మన ఋషులు, మునులు, మహాపండితులు చెప్పినవి వారు కళ్ళు మూసుకుని కూర్చుని విశ్వాన్ని దర్శించి చెప్పిన విషయాలు మన బుర్రకెక్కవు. ఎందుకంటే మనం ఒక మూర్ఖత్వంలో కూరుకుపోయాం. బ్రిటిష్ వాళ్ళు మన చరిత్రను ధ్వంసం చేసేశారు. ఏది ఏమైనా సరే మన మీద, మన చరిత్ర మీద, మన పురాణాల మీద, మన ఋషుల మీద మనకి గౌరవం లేదు. AMERICA ఏది చేసినా తానా తందానా అనటం తప్ప ఇక్కడ మేధావులకు వేరే దారి లేదు. ఎందుకంటే వీరందరికీ కావాల్సింది డాలర్లు, AMERICA దయా దాక్షిణ్యాలు. AMERICA మెచ్చుకుంటే చాలు ప్రపంచాన్ని జయించినట్టే అనే ఒక భావం ఎప్పుడైతే ప్రపంచమంతా వ్యాపించిపోయిందో అక్కడి నుంచి ప్రతి విషయంలో AMERICA విఫలం చెందుతూనే ఉన్న ఆఖరికి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరపటం కూడా AMERICA కి చేత కాదు అని పదే పదే నిరూపితం అవుతూనే ఉంది. సైన్స్ అండ్ టెక్నాలజీలో సునీతా విలియమ్స్ లాంటివి, kalpana chawla లాంటి విఫల ప్రయోగాలు, ఫెయిల్డ్ ఎక్స్పెరిమెంట్స్ జరుగుతూనే ఉన్నా ఇవన్నీ అద్భుతం అన్నట్టుగా నాలుగు పారాచూట్లో సముద్రంలో పడిన ఒక షెల్ నుంచి కాళ్ళు చేతులు కదపలేని స్థితిలో ఉన్న ఆస్ట్రోనాట్లు బయటికి తీసుకొచ్చి వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి పంపటం, వారి మానసిక పరిస్థితి మెరుగయ్యే వరకు ఆరు నెలల్లో తొమ్మిది నెలల్లో అక్కడే ఉండాలంటాం, ఇవన్నీ ఏం సాధించినట్టు? ఎందుకు ఇలా ఓ తెగ పొగడేసుకుని అదే పనిగా ప్రసంగాలు చేసేసి మెచ్చుకుంటూ చప్పట్లు కొట్టేసుకుంటూ సెమినార్లు నిర్వహించేస్తూ వాటి గురించి వ్యాసాలు రాసేస్తూ ఏ పిచ్చిలో మనం బతుకుతున్నాం? కాస్త ఆలోచించండి. ఏది నిజం, ఏది భ్రమ, ఏది అబద్ధం, ఏది అపోహ తేలటానికి చాలా సంవత్సరాలు పట్టచ్చు. కానీ మీతో ఎవరైనా ఈ విషయం గురించి మాట్లాడినప్పుడు మీరు కాదు ఇదేదో అద్భుతం అని దబాయించకండి. అది మీ అమాయకత్వం. అది ఏ రోజు ఒకరోజు బయటపడినప్పుడు మీరు తలదించుకోవాల్సి వస్తుంది. తొందరపడి ఇలాంటి విషయాల్లో ఏదో జరిగిపోయింది, మీడియాలో ప్రచారాన్ని చూసో హైపుని చూసో పాపం తెల్లవార్లు టీవీల ముందు లైవ్లో కూర్చుని ఏదో అద్భుతాన్ని చూస్తున్నాడు. దానికంటే ఒక క్రికెట్ మ్యాచ్ని చూడటం అద్భుతం, ఒక ఫుట్బాల్ మ్యాచ్ని చూస్తే అదొక ఉత్తేజకరంగానే ఉంటుంది.
ఇది ఏమీ లేదు, ఇది ఒక ఎగ్జిబిషన్ అంతే, ఒక చిన్న స్టంట్. AMERICA చేసే ఎన్నో స్టంటుల్లో ఇదొకటి, అంతకుమించి ఏమీ లేదు. ఇది ఒక విఫల ప్రయోగం, ఖచ్చితంగా failure of American technology and science అంతే. ఇది చూసి ప్రపంచం మురిసిపోవాల్సిన పని లేదు, భారతదేశం చంకలు గుద్దుకోవాల్సిన అవసరం లేదు. మన isro NASA కంటే కూడా వెయ్యి రెట్లు మెరుగు. కానీ దానికి కావాల్సిందల్లా అందుకు తగిన నిధులు, ప్రోత్సాహం, తగిన స్వేచ్ఛ ఇస్తే మన శాస్త్రవేత్తలు అంతకంటే అద్భుతాలని అంతకంటే తేలిగ్గా సాధించగలరు. కాబట్టి దయచేసి ఏదో AMERICA కి చెంచాగిరి చేయటం కోసం అదే పనిగా ఈ సునీతా విలియమ్స్ ఎపిసోడ్ల గురించి గొప్పలు చెప్పుకోవటం మానేసేయండి. ఏమీ జరగలేదు, ఏమీ సాధించలేదు, వెళ్ళింది వచ్చింది అంతే. అక్కడ ఉండటం అనేది చెప్పాను కదా, ఈ దేశంలో ఉన్న కొన్ని కోట్ల మంది మహిళలు అందుకు సిద్ధంగా ఉన్నారు. పంపించి చూడండి, అంతకంటే అద్భుతంగా అక్కడి నుంచి తిరిగి రావడానికి కూడా ఇష్టపడరు వాళ్ళు. ఇది ఇవాళ టాక్స్. మీకు గనక ఈ టాక్స్ నచ్చినట్లయితే SHRI R STUDIOSని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీ కామెంట్స్ని మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.